పూర్వీకుల ఆస్తి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి ఆర్ఎస్ఆర్లో, అడంగల్లో, వన్వీలో అన్నీ మా పూర్వీకుల పేరు ఉంది. ఇది తొంభై సంవత్సరాల నుంచి మా అనుభవంలో ఉంది. మేము వ్యవసాయం చేస్తున్నాము. మా ఆస్తి మీద ఈ బుద్ధి వచ్చి వేరే వాళ్ళు దౌర్జన్యంగా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళము, లక్ష్మీప్రసాద్ మనుషులము అని చెప్పి మా పైన దౌర్జన్యం చేసి మాకు ఉండేది అంతా పగలు కొట్టేసి మాకు చాలా ఇబ్బంది మీ నుంచి తరుముతా ఉన్నారు.
వీళ్ళు ఖాళీ చేసి
మాకు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
కొట్టడానికి వస్తున్నారు.
ఈ స్థలం మాది. దీనిపైన ఆల్రెడీ మూడు కేసులు పెండింగ్లో ఉన్నాయి. అది ఎంఆర్ఓ కావాలనే టెక్నికల్గా ఏ ఇష్యూ చేయాలని వాళ్లకు ఆన్లైన్ చేసి ఇచ్చినాడు ఆయన. ఆయన ఎంఆర్ ఎంఆర్ఓ ఆయన కూడా చెప్తున్నాడు, ఆయన మినిస్టర్ ఉన్నాడు, మొత్తం ఆయనే ఆయన చెప్పినట్టు నేను చేస్తామని చెప్తున్నాడు.
ఎంఆర్ఓ కూడా మినిస్టర్ ఉన్నారు దీంట్లో అని పక్కా చెప్పినారు. ఆయన దగ్గరికి పోతే మినిస్టర్ సపోర్ట్ ఉంది వాళ్లకు
ఇది మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి, ఆయన తమ్ముడు లక్ష్మీప్రసాద్ రెడ్డి వాళ్ళ మనుషులు వీళ్ళు వచ్చి మా పైన దౌర్జన్యం చేసి మా భూమి మీద పడి లాక్కుంటా ఉన్నారు.
ఉండారు. మనం కౌన్సిలర్లు అంటా ఉండారు.
మాకు మీడియా ద్వారా మేము అందరి ఉద్యోగ సార్లను అభ్యర్థిస్తున్నాము, మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మీడియా సోదరులకు కూడా చెప్తా ఉన్నాము, ఇది చాలా దౌర్జన్యం. ఇది మా సొంత ఆస్తి మీద వచ్చి రికార్డు పరంగా అన్ని ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి. ఈ పొద్దు మేము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాము.
మనం అడిగితే మనమే మనకే కొట్టడానికి వస్తున్నారు.
ఇంతవరకు వాళ్ళు వచ్చి ఒకసారి చూసి వెళ్ళిపోయినారు, రాలేదు.
వాళ్ళకు కూడా ఇల్లు
మొత్తము ఇక్కడ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళు అంతా క్లీన్ చేసేస్తా ఉన్నారు. మేమేం చేయలేక నిస్సహాయంగా నిస్సహాయ స్థితిలో ఉన్నాము. మా పైన చాలా దౌర్జన్యం జరుగుతూ ఉంది. ఇది వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ అండతో చేస్తూ ఉన్నారు. మాకు మీడియా ద్వారా మీరు కాపాడాలని అభ్యర్థిస్తున్నాను.
మంత్రి గారికి కూడా చెప్తా విన్నపం చేసుకుంటా ఉన్నాము.
మంత్రి గారికి కూడా నేను విన్నవించుకుంటా ఉన్నా, అయ్యా ఇది మా సొంత మా భూమి, ఇది మా పూర్వీకుల భూమి, ఇది మీ వాళ్ళు వచ్చి మా పైన దౌర్జన్యం చేసి పడి లాక్కుంటా ఉన్నారు.
ఆన్లైన్లో మన పేరు మీద ఉంటే
మీరు మాకు కాపాడాలని మేము రాంప్రసాద్ రెడ్డి గారిని కోరుతున్నాను. నేను రాంప్రసాద్ రెడ్డి గారిని కోరుతున్నాను, మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాను.
మా ఆస్తి మనకు, మా ఆస్తికి మనకి అందరికీ కాపాడాల.
లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న కూడా చెప్తా ఉండా, ఈ ఆస్తి మాది ఇది.
ఆన్లైన్లో ఉండగా మన పేరు మీద మళ్ళా సబ్ డివిజన్ సబ్ లెటర్లు సపరేట్ చేసి మళ్ళా వాళ్ళ పేరు మీద చేసినారు. ఒకటే ఆస్తి రెండు పేర్ల మీద ఇట్లా ఉంటుంది. రోడ్డు జాగా పోయినాక కూడా దాయి చక్లు కూడా మాకే వచ్చినాయి. గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మనకు అయితే మళ్ళా ఎంఆర్ఓ ఒకరే ఈ దీనికి వాళ్ళకు సపోర్ట్ చేసి మళ్ళా మనకు కూడా దీని మీద పెద్దోళ్ళు ఉండారు, మినిస్టర్ పేరు కూడా చెప్పినారు, వాళ్ళు కూడా ఉండారు అని చెప్పి. ఇంకా వాళ్ళే మనకు ఏమన్నా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అది అర్థం చేసుకొని పేపర్లు కావాలంటే చూసి ఎవరి ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి, దగ్గర దగ్గర తొంభై ఏళ్ళ నుంచి మా పైన ఉంది, మనమే అనుభవంలో ఉన్నాము. ఇప్పుడు కూడా మనయే ఉండే ఉండే దానిపైన అవన్నీ పగలగొట్టుకొని రాజకీయ అండదండలతో చేస్తూ ఉండారు ఇదంతా.